ఇట్లాగా ఎవరైతే తప్పుడు పనులు చేశారు, ఈ ఓకిజం బ్యాచ్ అక్కడ ఉన్నారు, ఇట్లాంటి వాళ్ళందరూ ఒక రకంగా చెప్పాలంటే బైడెన్ తీసుకొచ్చిన దరిద్రాలకి సాక్షులైన వాళ్ళందరూ కలిసి ఉద్యమించారు.
హ్మ్. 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 అవునా? హుహు. హ్మ్.
అక్కడ అసలు పాయింట్ అది, నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేటప్పటికి అమెరికాలో ఇప్పుడు ట్యాక్సెస్ అక్కడ జనాలకి మిగతా వాళ్ళకి ఒక కోపం వస్తుంది టారిఫ్స్ వేయడం వల్ల.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు మన వస్తువు అక్కడికి 100 రూపాయలకి పంపించామనుకోండి బియ్యం, అక్కడ ఇప్పుడు 127 రూపాయలు అవుతుంది
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం కేసిన ట్యాక్స్ వల్ల. చైనా వాడిది 100 అయితే 137 రూపాయలు అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకో దేశానికి 57 రూపాయలు కూడా వేసినవి ఉన్నాయి, ఆ రేటు అవుతుంది ఇది.
ఓకే. హ్మ్.
కాబట్టి అక్కడ ప్రజల్లో కోపం వస్తుంది.
హ్మ్.
కానీ వాళ్ళ దేశంలో తయారైన వస్తువులు కొనుక్కుంటే ఆ రేటు ఉండదు, అది మర్చిపోతున్నాం ఇక్కడ.
హుహు.
వాళ్ళ దేశంలో తయారైన వస్తువుకి ఆ ప్రాబ్లం లేదు.
విదేశాల నుంచి హ్మ్. ఇతర దేశాల ఉత్పత్తులు.
ఇతర దేశాల వస్తువుల ఉత్పత్తి ఇప్పుడు మీకు ఎందుకండి, ఇవాళ మీకు ఏసీలు ఉంటాయి,
హ్మ్. ఇప్పుడు హ్మ్. అవును.
ఫ్రిడ్జ్లు ఉంటాయి, సెల్ ఫోన్లు ఉంటాయి.
హ్మ్.
మనం ఏం కొంటాం ఎక్కువ?
హ్మ్. హ్మ్. హ్మ్.
విదేశీ వస్తువులు కొంటున్నాం, స్వదేశీ మెటీరియల్ కొంటల్లా.
హ్మ్. హ్మ్.
దీంతో మన స్వదేశీ మార్కెట్లు కుదేలైపోయింది. స్వదేశంలో పెట్టుబడి పెట్టడానికి ఎవడు లేడు ఇప్పుడు ఆయా రంగాల్లో.
యెస్. హ్మ్.
ఎందుకు?
హ్మ్.
ఎంత అద్భుతమైన బ్రాండ్ తెచ్చినా నడవట్ల.
హ్మ్. హ్మ్.
అక్కడ సేమ్ అయింది అమెరికాలో, తక్కువకు వస్తున్నాయి కదా అని చైనాతో వేరే వేరే దేశాలే కొంటున్నారు.
హ్మ్.
వాళ్ళ దేశం కంపెనీలు మూతపడ్డాయి.
హ్మ్.